Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ ఏం లేదు, ఒక చిన్న వీడియో తీస్తున్నాను. ఒక వ్యక్తి కామెంట్ చేశారు కదా, పైన మూట కట్టారు, ఆ చీరలో కట్టారు, ఏంటి చూపించండి అని అన్నారు కదా. అది చున్నీలో కట్టాను, అది ఏంటి అనేది మీకు చూపిస్తారా అండి ఫ్రెండ్స్. ఇదిగో పైన పెట్టాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇంకో ఇవేమో ఇత్తడి బిందెలు, దాని వెనక గోతంలోని టెడ్డీ బేర్స్ అన్నీ ఉన్నాయి. మాకు ఇక టెడ్డీ బేర్స్ పెట్టడానికి ప్లేస్ అనేది లేదనమాట. అందుకని మేమేం చేసామంటే అన్ని గోతంలో మూట కట్టేసి పైన పడేసాము. ఇంకా ఇవి వచ్చేసరికి అట్టపెట్టెలు అనమాట. మీకు చెప్పానుగా ఇంతకుముందు వీడియోలో చెప్పానుగా ఫ్రెండ్స్, ఇవి ఫ్రిడ్జ్ది, వాషింగ్ మిషన్ అవి అనమాట. అది వచ్చేసరికి డైనింగ్ టేబుల్. ఇంకా కూలర్ అవి వచ్చేసరికి భోగి మంటలో వేసుకున్నాము, అది మనకు అవసరం లేదులే అని చెప్పేసి. ఇంకా అక్కడ వచ్చేసరికి ఇంకా పొయ్యి, స్టాండ్స్, మా పాప కుర్చీ, ఇంకా అయ్యే ఫ్రెండ్స్. అది అడిగారు కదా మీరు, మీరు అడిగినందుకు చాలా thank you. మీకు చూపిస్తాను రండి. మా చిన్నడా ఇటు నాన్న, ఇంకా పైనుంచి తీశాను. ఇంకా మళ్ళీ అది కూడా అనుకోవచ్చు, అక్కడ మూట కట్టారు ఏంటి అది కవర్లో పెట్టాము. అదేం లేదండి, కాలుగడికి కన్యాదానం చేసేటప్పుడు ప్లేటు చిన్ని బిందె ఉంటుంది కదా, అవి మాత్రం కవర్లో పెట్టాను, ఇత్తడివి అవి, డస్ట్ పడిద్దని. అంటే ముందుగానే చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ అదేంది అని అడుగుతారేమో అని ముందుగానే చెప్తున్నాను. అవి వచ్చేసరికి ఇత్తడి ప్లేటు, చిన్న బిందె అనమాట. ఇప్పుడు చూపిస్తారా అండి. ఇదిగో చున్నీలో ఇలానే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో చూసి పూర్తిగా చూసి కామెంట్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది సూట్ కేసు. ఇప్పుడు వచ్చేసరికి బ్యాగులు వచ్చినాయి, మామూలు బ్యాగులు, ట్రాలీ బ్యాగులు అవన్నీ వచ్చినాయి కొత్త కొత్తగా. ఒకప్పుడు వచ్చేసరికి ఈ సూట్ కేసులు అనమాట. వీటిల్లోనే
సూట్ కేసు ఇంకా అదేదో ఉంటుంది కదా ఇట్టా.
కవర్ ఉండేది, కవర్ తీసేసా,
ఆహా, ఇలాగే పైన ఉంది, పక్కన ఉంది.
ట్రంక్ పెట్టా.
ఎస్.
అమ్మమ్మ టైంలో అప్పుడు నాయనమ్మ అప్పట్లో అని ట్రంక్ పెట్టెలు ఉండేవి. తర్వాత మా టైంకి వచ్చేసరికి సూట్ కేసులు అండి. ఇంకా సూట్ కేసు ఏంటంటే ఇప్పుడు బ్యాగులు వచ్చినాయి. ఇదేం చేసాము, పక్కన పెట్టేసాము. పడేని ప్రాణం ఒప్పక నేనేం చేశానంటే ఈ చున్నీ క్లాత్లో కట్టి శుభ్రంగా పైన పెట్టుకున్నాను. కొత్తదండి, పడేని ప్రాణం ఒప్పలేదు, పడేయలేము కదా, పనికి అలానే అవసరం లేదు కానీ పడేయలేము. అందుకని నేను జాగ్రత్తగా డస్ట్ పడకుండా ఈ క్లాత్ కట్టి పెట్టాను.
మధ్య మధ్యలో హోల్స్ ఉంటుంది కదా ఈ క్లాత్ కట్టినప్పుడు, అందుకని ఈ పేపర్ అనేది వేసా. అది ఫ్రెండ్స్ చూపిస్తారా అండి. దీంట్లో ఇంకొకటి కూడా ఉంది ఫ్రెండ్స్, తాళం వేయలేదుగా.
ఆహా!
ఇదిగో సైడ్ కూడా మళ్ళా
ఇప్పుడు ఇందులో ఏందని చూపియాలా?
చూపియాలి మన ఫ్రెండ్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇదిగో చిన్ని సూట్ కేసు. నేను ఒక్కదాన్ని మా పాపని అప్పుడు ఫస్ట్ మా పెద్ద పాప ఒక్కతే కదా, అప్పట్లో నా ఒక 4 చీరలు, మా పెద్ద పాప చిన్ని చిన్ని డ్రెస్సులు కదా దీంట్లో తీసుకొని వెళ్ళేదాన్ని. ఇంకా మా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఇంకా మా పిల్లలవి మా వారి నాయి అన్నీ పెట్టుకొని వెళ్ళేవాళ్ళమి. పెద్దది అట్లా, చిన్నది ఒకటి ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు ఇది తీసుకెళ్ళారు, మోయినంగా ఉండేది అప్పట్లో. అప్పట్లో ఇవేనమ్మా సూట్ కేసు ఉంటే అనుకునే వాళ్ళు పల్లెటూర్లలో, వాళ్ళు ఏముందిలే వాళ్ళకి పైసలు ఉన్నాయి సూట్ కేసు కొన, మనకు పైసలు లేవుగా సంచిలో పెట్టుకొని పోతున్నాము అని అనేవాళ్ళు. అప్పట్లో అంతే సంచులల్లో వాటిల్లో పెట్టుకొని వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఇంకా కొన్ని డబ్బులు దాచి పెట్టుకొని ఒక్కొక్కరు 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 ఇంకా సూట్ కేసులు కొన్నారు. ఇప్పుడు ఈ సూట్ కేసులు జోలికే బాట్ల. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా అందరూ ఏం చేస్తున్నారు, బ్యాగులు. ఇది ఫ్రెండ్స్, ఇదే ఇంకేం లేదు, ఇలానే
అసలకి ఇందులో ఏముంది? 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 అని జెప్పేసి ఇందులో అంత ముందులా శారీస్ అవి పెట్టేవారు మమ్మీ.
ఏం లేదు. ఇదిగో ఇది అడు
అయన్నీ తీసేశారిప్పుడు.
ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఇది అంతకుముందు బీరువా లేని టైంలో వీటిలోనే ఫ్రెండ్స్ ట్రంక్ పెట్టెలు. నాకు ట్రంక్ పెట్టె కూడా ఉండేది అప్పట్లో.
అదేమైందిప్పుడు?
అది అమ్మేసాము పెద్ద మామయ్య పెళ్ళిలో. యారణాలు సామాన్ పంపిస్తారు కదా, అప్పట్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళు ట్రంక్ పెట్టెలలో పెట్టి పంపించారు.
హ్మ్.
అది ఆడపడుచుకు పోయిద్ది, ఆడపిల్లకు పోయిద్ది అనమాట. ఇప్పుడు నిన్న మనం తీసుకెళ్ళాం కదా అక్కకి వాళ్ళ ఆడపడుచుకి. ఇప్పట్లో వాళ్ళు ట్రైన్లో ఏముంది బ్యాగులు, అప్పట్లో ట్రంక్ పెట్టెలు.
<chuckles>
నాకు కూడా మా అన్న మా పెద్దన్నయ్య పెళ్ళిలో నాకు కూడా ఇచ్చారు. అది నేను చాలా వాడి తర్వాత తీసేసా, బీరువా కొనుక్కున్నాక అదే తీసేసాను ఫ్రెండ్స్.
హ్మ్.
తర్వాత ఊర్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం సూట్ కేసులు అనమాట. ఇది సంగతి ఫ్రెండ్స్. ఇలానే మా ఇదిగో సైడ్ కూడా ఇలా వచ్చిందనమాట సేఫ్టీ కోసం.
ఇది
ఇంకా ఇలా పెట్టినాక మనం టక్కున దేని పడిపోకుండా ఉండటం కోసం ఇలా ఇటుకి ఇటుక అనమాట. అమ్మయ్య, ఇది సంగతి, ఈ సూట్ కేసు చరిత్ర అనమాట.
ఇప్పుడు కాదు, చాలా డేస్ అవుతుంది.
చాలా రోజులు అయింది కానీ ఫ్రెండ్స్ సారీ అండి. ఇంకా ఎందుకంటే కొంచెం పనిలో ఉండి మేము ఈ వీడియో అనేది చేయలేకపోయాము, ఏమనుకోమాకండి.
వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు, కానీ బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ ఎలాంటి తీయాలి ఏంటని కూడా మీరు కింద కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ఆ వీడియోస్ అయితే మమ్మీ చాట్ అయితే తీపిస్తాను.
కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ.
షేర్ చేయండి.
అలా పక్కనున్న గంట బెల్ని కొట్టండి. అలా చేయటం వల్ల మేము పెట్టిన వీడియోస్ అనేది నోటిఫికేషన్ మీకు వచ్చిద్ది, మీరు అప్పుడు చూడగలుగుతారు ఫ్రెండ్స్. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే ఇంకోటి చూపిస్తారా అండి ఫ్రెండ్స్, రా రా బియ్యం ఫ్రెండ్స్, నా పుట్టింటి నుంచి వచ్చిన బియ్యం అన్నమాట.
ఏం చూపిస్తావు?
ఇంకా పోయినసారి వచ్చేసరికి మా పెద్దన్నయ్య మా చిన్నన్నయ్య పంపించారు, ఇప్పుడు మళ్ళీ మా చిన్నన్నయ్య పంపించారనమాట. ఇంకా నేను మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు ఇద్దరు అన్నయ్యలు ఒక తమ్ముడు అనమాట. పోయినసారి తమ్ముడికి పాపం బియ్యం లేవు, ఒడ్లు లేవు, అప్పుడు పంపించలేదు. ఇంక ఇప్పుడు మాత్రం చిన్నన్నయ్య పంపించారు. మొన్న మే నెలలో వచ్చేసరికి పెద్దన్నయ్య చిన్నన్నయ్య పంపించారు, ఇప్పుడు మా చిన్నన్నయ్య పంపించారనమాట. ఎప్పుడు పంపించారు? జనవరిలో పంపించారు. చూడండి ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మన బియ్యం కదా, మన పుట్టింటి నుంచి వచ్చిన బియ్యం కదా, మన పొలంలో పడిన బియ్యం కదా, చాలా బాగుంటాయి.
హెల్త్కి కూడా మంచిది.
అంటే మనం ఇక్కడ బియ్యం ఏంటంటే మనకు ఎక్కువ పాలిష్ ఉంటాయి, మనం కొనుక్కుంటున్నాం.
పాలిష్ చేసి బాగా
కానీ మన పొలంలో పడినవి నా చెల్లెల కోసము నా అక్క కోసం అని నా పుట్టింటి వాళ్ళు పంపిస్తారు కదా, ఆ ఆనందం ఆ సంతోషం వేరు కదా. మన పొలంలో పండించిన మా అన్న చేతుల మీదుగా, మా అన్నలు వాళ్ళే వ్యవసాయం చేస్తారు, వాళ్ళు పంట పండిస్తారనమాట. వాళ్ళకి ఎక్కువ ఏం లేవు ఫ్రెండ్స్, కొంచెం పొలం ఉంది, ఆ కొంచెంలోనే పండించుకున్నయ్య. ఇంకా ఆడపిల్లని నాకు కూడా పంపిస్తుంటారనమాట, అప్పుడప్పుడు పంపిస్తుంటారు. ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్. ఏం లేదు, ఇది కూడా చెప్పాలా అని అనుకుంటారేమో, ఎందుకంటే అంతేగా ఫ్రెండ్స్, గొప్పగా ఉంటల్లా పుట్టింటిది అని నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందు ఓపెన్ చేస్తున్నాను. కానీ అక్కడ కొంచెం పాలిష్ తక్కువ పట్టించుకుంటారు, ఎక్కువ పాలిష్ ఉంటే దాంట్లో బలం పోతుంది, బలం ఏముంటుంది ఆ పాలిష్ ఎక్కువ పడితే అని చెప్పేసి వాళ్ళు పాలిష్ అనేది తక్కువ పట్టిస్తారు. ఇదేంది రావట్లేదు.
సరిగ్గా పీక్ అసలు.
ఎక్కువ పీకకులేమా, చాలులే.
ఇవి ఫ్రెండ్స్, ఎందుకంటే పాలిష్ అనేది ఎక్కువ వేసుకున్నాం అనుకో దాంట్లో బలం పోయిద్దని పాలిష్ అనేది ఈసారి తక్కువ. బ్రౌన్ బియ్యం అంటారు ఇప్పుడు. ఇప్పుడు అందరూ అయ్యే కొనుక్కొచ్చుకొని తింటున్నారు, హెల్త్కి మంచిది అని చెప్పేసి అవే కొనుక్కొచ్చుకుని బ్రౌన్ బియ్యం తినండి అని చెప్పి అని చాలామంది అలానే వాడుకుంటున్నారు. అట్లానే వేయించుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి ఇది. కాకపోతే ఈ బియ్యం అనేది ఒక 2 గంటలు నానబెట్టాలి. 2 గంటలు 3 గంటలు నానబెట్టినా ఏం పర్వాలేదు. నానబెట్టుకుంటే అన్నం అనేది బాగా పొడి పొడిలాడుతూ బాగా ఉడికిద్ది. అప్పటికప్పుడు కడిగి పెట్టామనుకో ఉడకదు, అసలు బాగోదండి, అస్సలు టేస్టే బాగోదు.
ఎప్పుడైనా సరే బియ్యం నానబెట్టుకొని తింటేనే బాగుంటుంది.
మామూలు బియ్యం వేరు, మామూలు బియ్యం అరగంట అయినా పర్వాలేదు, ఈ మాత్రం 2 గంటలు సరే నానబెట్టాలి. అలా అయితేనే అన్నం అనేది బాగుండిద్ది అనమాట. ఇదే ఫ్రెండ్స్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంది. ఇంతే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Okay friends, bye.